హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. శనగబెల్ల పాయసం ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి.
మీలో ఎంతమందికి ఈ అమ్మమ్మల కాలం నాటి పాయసం తెలుసో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ పాయసాన్ని బెల్లం వేసి మాత్రమే చేసుకోవాలి.
శనగబెల్లు వన్ కప్, గోధుమ రవ్వ హాఫ్ కప్, బెల్లం టూ అండ్ హాఫ్ కప్స్, ఎండు కొబ్బరి తురుము పావు కప్.
గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో పన్నెండు కప్పుల నీళ్లు తీసుకోవాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు శనగపప్పు వేసుకొని ఈ పాయసం చేసుకునేటప్పుడు గిన్నె పెద్దది పెట్టుకోండి. ఇది మన అమ్మమ్మల కాలం నాటి శనగబేళ్ళ పాయసం. ఈ పాయసం మా కర్నూలు సైడు చాలా బాగా చేస్తారు. మా అమ్మమ్మ వాళ్ళు ఈ పాయసం చాలా బాగా చేసేవాళ్ళు. మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోండి. శనగబెల్లు ఉడకడానికి ఒక పది నుంచి పదహైదు నిమిషాలు టైం పడుతుంది. మంట హైలో పెట్టుకొని ఉడికించుకోండి. ఈ శనగబెల్ల పాయసం మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేసి చెప్పండి. శనగబెల్లు బాగా ఉడికిన తర్వాత మాత్రమే హాఫ్ కప్ గోధుమ రవ్వ వేసుకోవాలి. గోధుమ రవ్వ వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. గోధుమ రవ్వ ఉడికేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. గోధుమ రవ్వ ఉడికిన తర్వాత టూ అండ్ హాఫ్ కప్స్ బెల్లం వేసుకోవాలి.
బెల్లం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఎండు కొబ్బరి పావు కప్ వేసుకొని ఇందులో జీడిపప్పు, ద్రాక్ష అవి వేసుకోరు, ఎండు కొబ్బరి మాత్రమే వేసుకుంటారు. ఎండు కొబ్బరి తురిమి వేసుకోండి. అన్నీ బాగా ఉడికించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా ఉందో పాయసం. మహాశివరాత్రి రోజున దేవునికి ఇలా ప్రసాదం పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. ఈ పాయసంలోకి సర్వ్ చేసుకునేటప్పుడు కమ్మటి నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.